మీరే ఎమ్మెల్యే. ఒక విద్యార్థిగా ఉన్న మీరు ఎమ్మెల్యే అయితే ఊహించుకోవడమే చాలా ఆసక్తికరంగా ఉంది కదా. అవును, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ నూట డెబ్భై ఐదు ఎమ్మెల్యేలు మీరే విద్యార్థులే ఉంటారు. ఒకరోజు ఈ అద్భుతమైన అవకాశాన్ని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థులకు ఇవ్వబోతోంది. గౌరవ విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా విద్యార్థుల చేత అసెంబ్లీ నిర్వహించాలి అన్న అద్భుతమైన ఆలోచన ప్రతిపాదించగానే గౌరవనీయ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు వెంటనే అంగీకరించారు. దీనికి సంబంధించి ఒక జీవో కూడా మనకి వచ్చింది. మరి విద్యార్థులు ఎలా ఎంపికవుతారు, వీరికి ఎటువంటి పోటీలు పెడతారు అనే అంశాలు ఈ వీడియోలో పూర్తిగా వివరించబడుతుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఎంతో విలువైనది. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం రాజ్యాంగ దినోత్సవం నిర్వహించుకుంటూ ఉంటాం. వారికి ఘనంగా నివాళులర్పిస్తాం. రాష్ట్ర అసెంబ్లీ ప్రజల కోసం పనిచేసే అసెంబ్లీ. ఈ అసెంబ్లీలో శాసనసభ్యులు ఉంటారు. మరి మీరే ఒక ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెడితే, మీరే ఒక మంత్రిగా, ముఖ్యమంత్రిగా, డిప్యూటీ సీఎంగా, స్పీకర్గా ఉంటే ఎంత బాగుంటుంది. మరి అటువంటి అవకాశం మీకు వచ్చేసింది. దీన్ని జార విడుచుకోకండి. మనం ఈ రాజ్యాంగ దినోత్సవం సంబంధించి విద్యార్థి అసెంబ్లీ నిర్వహించాలని ప్రతిపాదించారు. ఎవరెవరు ఈ విద్యార్థులు దీనికి అర్హత? ఎనిమిదో ఎనిమిదవ తరగతి నుంచి పదవ తరగతి వరకు, eighth to tenth class, government, Z P, municipal పాఠశాలల విద్యార్థులకు ఉద్దేశింపబడింది. ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, జడ్పీ పాఠశాలలు కావచ్చు, మున్సిపల్ పాఠశాలలు కావచ్చు. వీరికి ఒక అద్భుతమైన అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందించింది. ఎందుకంటే విద్యార్థులు విధాన నిర్ణయాలు మరియు పార్లమెంటరీ పనితీరుపై ప్రత్యక్ష అనుభవాన్ని పొందుతారు. రాజ్యాంగ విలువలను ప్రోత్సహించడం, పౌరసత్వం, ప్రజాస్వామ్యం మరియు పాలనపై అవగాహన కల్పించడం కోసం ఈ మహత్తర కార్యక్రమాన్ని రూపొందించారు.
మరి దీనికి సంబంధించిన అంశాలు ఉన్నాయి. ఇక్కడ మీ టేబుల్ చూడొచ్చు మీరు. ముందుగా పాఠశాల స్థాయి, తదుపరి మండల స్థాయి, తర్వాత నియోజకవర్గ స్థాయి, ఆ పైన తుది ఎంపిక రాష్ట్ర స్థాయి. వీటిలో మనకి దీనికి సంబంధించిన తేదీలు కూడా ఇచ్చారు. అక్టోబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు పాఠశాల స్థాయిలో జరుగుతాయి. ఇరవై నాలుగు, ఇరవై ఐదు అక్టోబర్ ఏమో మండల స్థాయి జరుగుతాయి. ఇరవై తొమ్మిది, ముప్పై నియోజకవర్గ స్థాయిలో మనకి జరుగుతాయి. మాక్ అసెంబ్లీ అనేది ఇరవై నాలుగు టు ఇరవై ఆరు మధ్య ఒక షెడ్యూల్ ఇచ్చారు. దాని గురించి వివరంగా మళ్ళీ తెలియజేస్తాను. ముందుగా చెప్పాను కదా, ఇది ఎయిత్ టు టెన్త్ క్లాస్ విద్యార్థుల కోసం. దీంట్లో పోటీలు ఏముంటాయంటే EssayWriting, వ్యాసరచన, అలాగే ఎలక్ట్యూషన్ ఉపన్యాసం, క్విజ్ ఉంటుంది. అయితే ముందు ఏం చేస్తారంటే ఇక్కడ వ్యాసరచన, ఉపన్యాసం దీనికి సంబంధించిన పోటీలు పెడతారు. దానికి సంబంధించిన అంశాలు కూడా ఇక్కడ ఇచ్చారు. పాఠశాల స్థాయిలో లోకల్ సెల్ఫ్ గవర్నెన్స్, స్థానిక స్వపరిపాలన అనేది ఇచ్చారు. అలాగే ఉపన్యాసానికి సంబంధించి నా అభిమాన స్వాతంత్ర సమరయోధుడు, my favourite freedom fighter, ఇవి ఈ విధంగా వీటిలో అంటే వ్యాసరచన నుంచి టాప్ త్రీ, ఉపన్యాసం నుంచి టాప్ త్రీ, మూడు ప్లస్ మూడు ఆరుగురు ఎంపికవుతారు. ఈ ఆరుగురికి క్విజ్ పెడతారు. ఆరుగురికి క్విజ్ పెడతారు. ఆ క్విజ్లో మొదటి మూడు స్థానాలు సాధించిన విద్యార్థులు మండల స్థాయికి వెళ్తారు. మళ్ళీ చెప్తున్నాను, పాఠశాల స్థాయిలో మనకి వ్యాసరచన, ఉపన్యాసం పెడతారు. వ్యాసరచనలో ముగ్గురిని, ఉపన్యాసంలో ముగ్గురిని ఎంపిక చేసి మూడు ప్లస్ మూడు ఆరుగురు అయ్యారు కదా, ఆరుగురికి మాత్రమే క్విజ్ పెడతారు. ఆ క్విజ్లో వచ్చిన ముగ్గురిని మండల స్థాయికి తీసుకెళ్తారు. ఓకేనా? అలాగే అదేవిధంగా మండల స్థాయిలో ఉంటుంది. మండల స్థాయిలో టాపర్స్ ఉన్నారు కదా, వారందరికీ కూడా ముందుగా అక్కడ EssayWriting, ఎలక్ట్యూషన్ పెడతారు. మూడు మూడు ఎంపిక చేస్తారు. మళ్ళీ క్విజ్లో మొదటి మూడు స్థానాలు ఎవరైతే సాధించారో నియోజకవర్గ స్థాయికి ముగ్గురిని ఎంపిక చేస్తారు. ఓకే, దీంట్లో మనం చూసినట్లయితే నియోజకవర్గ స్థాయిలో ఎవరు పాల్గొంటారు? మండల టాపర్స్. మండల స్థాయిలో పాఠశాల టాపర్స్ పాల్గొన్నారు, నియోజకవర్గ స్థాయిలో మండల టాపర్స్. దీంట్లో కూడా ఏం దీంట్లో ఏం జరుగుతుందంటే ఇక్కడ మాత్రం క్విజ్లో ఒకే ఒక టాపర్ని సెలెక్ట్ చేస్తారు, ఒకరు మాత్రమే సెలెక్ట్ అవుతారు. అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి ఒకటి చొప్పున నూట డెబ్బై ఎనిమిది మంది సెలెక్ట్ అవుతారు. ఇది పోటీల విధానం. ఇక్కడ మళ్ళీ చూడొచ్చు మనం, స్కూల్ లెవెల్లో మనకి EssayWriting, స్పీచ్ పెడతారు. వారిలోంచి ఎవరైతే బాగా పెర్ఫామ్ చేశారో EssayWriting నుంచి ముగ్గురు, స్పీచ్ నుంచి ముగ్గురు, మొత్తం సిక్స్ సెలెక్ట్ అవుతారు. ఈ సిక్స్ స్టూడెంట్స్కి మనకి క్విజ్ పెట్టి దాంట్లో టాప్ త్రీ ఉంటారు, వారు మండల్ లెవెల్కి వెళ్తారు. ఇంకా మండల్ లెవెల్లో చూసుకుంటే మండల్ లెవెల్లో మళ్ళీ EssayWriting, స్పీచ్ పెడతారు, దాంట్లో టాప్ పర్ఫార్మర్స్ ఉంటారు. ఎస్ఐ రైటింగ్లో ముగ్గురు ముగ్గురు, టాప్ త్రీలో ముగ్గురు, మొత్తం total six six students quiz పెడతారు. ఆ క్విజ్లో ముగ్గురు సెలెక్ట్ అవుతారు. తర్వాత కాన్స్టిట్యూషన్ లెవెల్లో మనకి క్విజ్లో ఎవరైతే మొదటగా వచ్చారో వారు మాత్రమే ఎంపిక అవుతారు. ఇది విధానం. ఇలాగ మనకి అందరూ కూడా చక్కగా పాల్గొని మీరు విజేతగా నిలబడాలి. మరి దీనికి సంబంధించిన పూర్తి అంశాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. పాఠశాల స్థాయిలో వ్యాస రచన, EssayWriting సంబంధించి ఈ అంశం ఇచ్చారు. స్థానిక స్వపరిపాలన, లోకల్ సెల్ఫ్ గవర్నెన్స్, లేకపోతే my favourite freedom fighter. ఈ వ్యాసరచనలో ఇది రాయాలి. ఉపన్యాసం దీని గురించి స్పీచ్ ఈ విధంగా ఉంటుందన్నమాట. మీకు సంబంధించి ఎవరైతే ఫ్రీడమ్ ఫైటర్ ఫేవరెట్ ఉంటారో వారి గురించి చెప్పొచ్చు. వీరిలో ముగ్గురు, వీరిలో ముగ్గురు. తర్వాత క్విజ్ ఏముంటుందన్నమాట, దీంట్లో గెలుపొందిన వారికి రాజ్యాంగం, స్వాతంత్ర ఉద్యమం, అదే based on constitution, freedom movement. ఈ క్విజ్, ఈ అంశంలో క్విజ్లో పాల్గొని విజేతలైతే మొత్తము ఎంతమంది? ముగ్గురు వెళ్తారు. వీరికి మండల్ లెవెల్లో మళ్ళీ civil rights and citizen responsibilities మీద అలాగే ఎలక్ట్యూషన్లోనేమో making and implementation of acts for human development మీద ఉంటుంది. క్విజ్ ఏమో the Indian freedom fight మీద ఉంటుంది. ఇంకా నియోజకవర్గ స్థాయిలో అంశం history behind making of Indian constitution, అలాగే స్పీచ్ ఏమో making India through Viksit Andhra Pradesh, last ఇంకా కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా. ఈ విధంగా పోటీలు నిర్వహించబడుతుంది. కాబట్టి మీరు ముందుగా వీటికి సంబంధించిన ఏదైతే అంశాలు ఇచ్చారో వాటి గురించి బాగా చదవండి. మీరు స్కూల్ లెవెల్లో పంపించగానే మండల్ లెవెల్కి ప్రిపేర్, మండల్ లెవెల్ తర్వాత కాన్స్టిట్యున్సీ, ఇవన్నీ కూడా చక్కగా మీకు అవకాశాలు వచ్చాయి. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి చక్కగా. ఇది ఎవరైతే కాన్స్టిట్యున్సీకి ఎంపికవుతారో వారికి ఇక్కడ మూడు డేట్లు ఇచ్చారు. డేట్స్ ఫస్ట్ ఎవరు ఎంపికైన వారు ఇరవై నాలుగు పదకొండు నవంబర్ ఇరవై నాలుగో తేదీన అక్కడ అమరావతి తీసుకెళ్ళి అక్కడ రిజిస్ట్రేషన్ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఇరవై ఐదో తేదీన ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఆన్ అసెంబ్లీ ప్రొసీజర్స్ అంటే అసెంబ్లీలో మనము ఏం చేయాలి, ఏం మాట్లాడాలి, ఏ విధంగా ఉంటుంది, దాని మీద ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత చక్కగా మీకు అవగా అవగాహన వస్తుందన్నమాట. ఇంకా ఇరవై ఆరో తేదీన డైరెక్ట్గా మనము కండక్ట్ ఆఫ్ స్టూడెంట్స్ అసెంబ్లీ, పిల్లలే అసెంబ్లీని నిర్వహిస్తారు. ఇది బహుశా భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఇలాంటి మాక్ అసెంబ్లీ నిర్వహిస్తున్నారనిపిస్తుంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ఈ అంశాలకు సంబంధించి మరొక వీడియో మీ ముందుకు తీసుకొస్తాను. All the best.